నమస్తే, నేను మీ సతీష్. ఆ ఒక్క ప్రకటన వైసీపీ నేతల గుండెల్లో దడ పుట్టిస్తూ ఉంది. ఆ ఒక్క ప్రకటన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. ఆ ఒక్క ప్రకటన రేపు రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజా తీర్పు ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటిది స్పష్టం చేస్తూ ఉంది. మరి ఏమిటా ప్రకటన? ఎవరు చేశారు ఆ ప్రకటన? ఆ ప్రకటన పైన జరుగుతున్నటువంటి చర్చలు ఏమిటి అని చూస్తే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఓటమి ఫిక్స్. రేపు రాబోతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఒక ఘోర పరాభవాన్ని చవిచూడబోతా ఉన్నాడు. అది కూడా అలాంటి ఇలాంటి ఓటమి కాదు, రాజకీయ చరిత్రలోనే ఎవ్వరూ కూడా కని విని ఎరుగని రీతిలో జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతా ఉన్నాడు. మరి ఈ మాటలు అన్నది ఇంకెవరో కూడా కాదు, 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యూహకర్తగా, రాజకీయ వ్యూహకర్తగా వ్యవహరించినటువంటి prashant kishor ఆయనైతే కనుక ఈ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. నిన్న హైదరాబాద్లో ఒక పత్రికా సంస్థ నిర్వహించినటువంటి ఒక కాన్క్లేవ్లో పాల్గొన్నటువంటి prashant kishor ఈ వ్యాఖ్యలు చేశారు. దానిపైనే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో ఒక విస్తృతమైనటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. మరి prashant kishor చేసినటువంటి వ్యాఖ్యలు ఏమిటి, మరి దాని ద్వారా జగన్మోహన్ రెడ్డి ఓటమి ఫిక్స్ అని చెప్పి ఈ రకమైనటువంటి చర్చలు కూడా ఎందుకు జరుగుతున్నాయి అనేటువంటి విశ్లేషణలోకి వెళ్లే ముందు prashant kishor చేసినటువంటి వ్యాఖ్యలను కూడా ఒక్కసారి చూద్దాం. రైట్, ఇది చూస్తున్నాం కదా, ఇది నిన్న prashant kishor ఏదైతే ఒక మీడియా సంస్థ నిర్వహించినటువంటి కాన్క్లేవ్లో పాల్గొన్నారు. ఆ కాన్క్లేవ్లో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటో ఒక్కసారి విందాం.
And I think you'll find it very, very difficult to make a comeback now. You are being elected to do a job which is being more than provider. Some of these leaders, when they start becoming providers, then they people made to pay them heavily in the election, and that is what is going to be struggle. My gut is telling that he's losing, losing big. Not losing, losing big.
చూసాం కదా prashant kishor చెప్పింది ఏమిటి ఆయన చెప్తా ఉంది అంటే, జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతా ఉన్నాడు. ఆ ఓటమి కూడా ఎలా ఉండబోతోంది అంటే అత్యంత ఘోరంగా ఆయన అయితే ఓడిపోబోతా ఉన్నాడు. దానికి కారణాలు ఇవే అంటూ ఆయన చెప్పారు. ఏమిటా కారణాలు అంటే, ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి రాజకీయం కానీ, ఆయన పార్టీ నాయకులు చేసుకుంటున్నటువంటి ప్రచారం కానీ, ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నటువంటి పరిస్థితులు కానీ ఏ విధంగా ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి నిత్యం ప్రజలకు చెప్పేది ఏమిటి? నేను బటన్ నొక్కుతున్నాను, మీకు సంక్షేమాన్ని అందిస్తున్నాను. దాన్నే నిన్న prashant kishor కూడా చాలా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. ప్యాలెస్లో కూర్చుని బటన్ నొక్కుతున్నాను, డబ్బులేస్తున్నాను అంటే అది అన్ని వర్గాల ప్రజల్ని కూడా సంతృప్తి చేయదు కదా. కేవలం బటన్ నొక్కి డబ్బులేస్తే సరిపోతుంది, ధనమే రేపొద్దున ఎన్నికల్లో ప్రభావం చూపిస్తుంది, అదే మేజర్ ఫ్యాక్టర్గా కనిపిస్తుంది అని చెప్పేసని ఏ రాజకీయ పార్టీ అయినా కానీ, ఏ రాజకీయ నాయకుడైనా కానీ భావిస్తే అది చాలా తప్పిదమవుతుంది. రాష్ట్రంలో నువ్వు సంక్షేమాన్ని ఎంతైతే అందిస్తూ ఉన్నావో సంక్షేమంతో పాటుగా అభివృద్ధి కూడా అదే రీతిలో జరగాలి.
సంక్షేమం, అభివృద్ధి రెండూ కూడా జోడెద్దు బండ్లుగా వెళ్ళాలి. కానీ జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు మాత్రం అందుకు పూర్తి భిన్నంగా ఉంది. అందుకే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోబోతా ఉన్నాడు. He is losing, not only losing, he is losing big అంటూ prashant kishor చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గుండెల్లో దడబుట్టిస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి వ్యూహకర్తగా వ్యవహరించింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయ వ్యూహాలను అందించి జగన్మోహన్ రెడ్డిని ఆ పార్టీని అధికారంలోకి తెచ్చింది ఎవరు అంటే ఖచ్చితంగా అందులో కీలక పాత్ర, మేజర్ షేర్ కూడా ప్రశాంత్ కిషోర్దే. ఎందుకంటే అసత్యాలు వల్లించడం కావచ్చు, సోషల్ మీడియా పరంగా జగన్మోహన్ రెడ్డిని ఎలివేట్ చేయడం కావచ్చు, లేదంటే ఐపాక్ సంస్థ ద్వారా prashant kishor ఏవైతే వ్యూహాలు పన్నారో ఆ వ్యూహాలన్నీ కూడా ఫలించినాయి. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం కూడా జరిగింది. అలాంటి ప్రశాంత్ కిషోరే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతా ఉన్నాడు అని చెప్పినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, అలాగే ఆయన చేసినటువంటి ప్రకటనలు కావచ్చు, ఏదైతే సంక్షేమం పైన, బటన్ నొక్కుల పైన, అలాగే రాష్ట్రంలో నెలకొన్నటువంటి అభివృద్ధి పైన, ప్రజల్లో జరుగుతున్నటువంటి చర్చల పైన, వీటన్నిటిపైన కూడా prashant kishor చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కూడా ఆలోచింపజేస్తూ ఉంది. వాస్తవానికి చూస్తే prashant kishor చెప్పింది కూడా వాస్తవమే కదా. కేవలం బటన్ నొక్కుతున్నాము అని చెప్తే అది అన్ని వర్గాల ప్రజల్ని ఎక్కడ సంతృప్తి పరుస్తుంది? ఈ రోజున సంక్షేమం అందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరికి అందించాలి? ఎవరికైతే ఆవశ్యకత ఉందో వాళ్ళకి సంక్షేమాన్ని అందించాలి. నిరుపేదలకి వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి సంక్షేమాన్ని అందించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ రోజున నిజంగా సంక్షేమం పేదలకి ఎవరైతే అర్హులైనటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి అందుతా ఉందంటే ఆ పరిస్థితులు లేవు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసిన వాళ్లకో, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నటువంటి ఆ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళకి, లేదంటే ఎమ్మెల్యే చుట్టాలు పట్టాలు ఎవరైతే ఉంటారో వాళ్ళ అనుచరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ రోజున సంక్షేమ పథకాలు అందుతున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో సంక్షేమం పేరుతోటి అప్పుల భారాన్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి పెంచేశాడు, రాష్ట్రం మీద ఏ విధంగా అప్పుల భారాన్ని పెంచేశాడు, అది ప్రజల మీద ఎలా పడతా ఉంది ఆ భారం. అదే సమయంలో రేపు ఓటేసేటువంటి సమయంలో కేవలం ఈ సంక్షేమం అనేటువంటిది ఒక్కటే డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉంటుందా? నువ్వు డబ్బులు ఇస్తున్నాను కాబట్టి రేపు ప్రజలు నాకు వచ్చి ఓట్లేస్తారు అని చెప్తే ఓటేసేటువంటి సమయంలో ప్రజలు అన్నీ చూస్తారు కదా. నా ఇంటి ముందు రోడ్డు ఎలా ఉంది అని చూస్తారు, నా వీధిలో వీధి దీపం వెలుగుతుందా అని చూస్తారు, ఇంటి దగ్గర కుళాయి వస్తుందా అని చూస్తారు, డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉందని చూస్తారు, అలాగే పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీలు ఎలా పెరిగినాయి గతానికి ఇప్పటికి, ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తారు. అలాగే అసలు ఇప్పుడు వరకు ఎక్కడా లేనటువంటి ఒక చెత్త పన్ను వేసి ప్రజలని ఖచ్చితంగా ఈ పన్ను కట్టి తీరాల్సిందే అని చెప్పి వాళ్ళ మీద ఎలాంటి భారం మోపుతున్నారో అది కూడా ప్రజలు ఆలోచిస్తారు. ఇవే కాకుండా ఆస్తి పన్నులు ఏ విధంగా పెంచేశారు, ఈ రోజున భూములకి ఎక్కడైనా కూడా రక్షణ ఉందా, ప్రజలకు శాంతి భద్రతలు అనేటువంటివి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయా, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు ఏ విధంగా బిక్కు బిక్కుమంటూ భయపడుతూ బ్రతుకుతున్నారు, స్వేచ్ఛాయుతంగా ఎక్కడైనా కూడా ఏదైనా మాట్లాడేటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎక్కడైనా ఉన్నాయా? అవి కూడా ప్రజలు రేపు ఓటేసేటువంటి సమయంలో ఆలోచిస్తారు. అదే కాకుండా ఎవరైనా కూడా జగన్మోహన్ రెడ్డికో ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడాలు, వాళ్ళని వేధించటాలు, దాడులు చేయటాలు, ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఎలాగో ఒక అరాచకం పెరిగిపోయింది. ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తారు. అలాగే ముఖ్యంగా ఈ రోజున అభివృద్ధి అంటే కేవలం భవనాలు కట్టడం మాత్రమే కాదు, కాకపోతే ఉద్యోగ కల్పన జరగాలి. మన ఇంటి పిల్లలు మనకి దగ్గరలో మనం ఉంటున్నటువంటి రాష్ట్రంలోనే ఉపాధి పొందేటువంటి పరిస్థితులు రావాలి. దాన్ని అభివృద్ధి అంటారు. ఎక్కడి నుంచైనా కూడా సంస్థల్ని మనం ఆహ్వానించాలి, వాళ్ళని ఆకర్షించి తీసుకొచ్చి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టిస్తూ ఉంటే ఆ వచ్చినటువంటి పెట్టుబడుల ద్వారా వాటి నుంచి వచ్చేటువంటి పన్నుల ద్వారా చక్కగా అభివృద్ధి అనేటువంటిది జరుగుతూ పోతుంది. ఉద్యోగ కల్పన, ఉపాధి కల్పన జరుగుతూ ఉంటుంది. కాబట్టి అప్పుడు ప్రభుత్వం వాటి నుంచి వచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో, ఆ పన్నుల రూపంలో వచ్చినవి ఉంటాయో వాటిని ప్రజలకు సంక్షేమం రూపంలో అందిస్తే అప్పుడు ఈ విధంగా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి ఉండదు. ఆ క్రమంలోనే ప్రజల మీద కూడా భారం పడదు. అంటే సంపద సృష్టిస్తూ ఆ సంపద సృష్టించిన దాంతో సంక్షేమాన్ని అందిస్తే అది ప్రజల మీద ఎలాంటి భారం పడదు. ఇవన్నీ లేకుండా ఈ రోజున కేవలం నేను అప్పు చేసి తీసుకొచ్చినా, ఏం చేసి తీసుకొచ్చినా కూడా మీకు బటన్ నొక్కుతున్నాను, మీకు సంక్షేమం అందిస్తున్నాను అని చెప్తే ఆ సంక్షేమం 10 రూపాయలు సంక్షేమం అందిస్తే 100 రూపాయలు పన్నుల రూపంలో వాళ్ళ దగ్గర నుంచే లాగేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది కూడా ప్రజలు ఆలోచిస్తారు కదా, వాళ్ళ మీద ఏ విధమైనటువంటి భారం పడతా ఉంది. ఇవన్నీ రేపొద్దున ఓటేసేటువంటి సమయంలో ఖచ్చితంగా ఆలోచిస్తారు. జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు కూడా ఈ రోజున ప్రజా రంజక పాలన కాకుండా ప్రజా భక్షక పాలనలాగా ఉంది అనేటువంటిదే నిన్న prashant kishor చేసినటువంటి వ్యాఖ్యలు. ఎందుకంటే పేద ప్రజలు, పేద వర్గాల వాళ్ళకి సంక్షేమం అందించాలి. అదే సమయంలో రేపు ఓటేసేటప్పుడు కేవలం వాళ్ళొక్కళ్ళే కాదు కదా, మధ్యతరగతి వాళ్ళు వేస్తారు, అలాగే విద్యావంతులు వేస్తారు, అన్ని వర్గాల ప్రజలు వేస్తారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాల మీద కూడా సంక్షేమాన్ని పేద వర్గాలకు అందించడం ఆహ్వానించదగ్గదే. కానీ వాళ్ళకి సంక్షేమం అందిస్తూ వాళ్ళ మీదే భారం మోపుతూ ఉంటే అవన్నీ కూడా రేపు వాళ్ళ జీవన ప్రమాణాలు ఎలా మెరుగవుతాయి? అదే కాక నేను బటన్ నొక్కుతున్నా, 127 సార్లు బటన్ నొక్కాను, బటన్ నొక్కాను, బటన్ నొక్కాను అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఓకే, 127 సార్లు బటన్ నొక్కారు. ఒక 90 లక్షల మందికో ఎంతో మందికి నేను 2,55,000 కోట్ల రూపాయలు సంక్షేమాన్ని అందించాను అని చెప్తున్నారు. మరి అన్ని లక్షల వేల కోట్ల రూపాయలు సంక్షేమం అందిస్తే అందులోంచి ఒక్క 10 మందిని ఇదిగో ఈ వీళ్ళకి నేను సంక్షేమం అందించడం వల్ల వాళ్ళ బ్రతుకులు ఈ విధంగా మెరుగైనాయి, గతంలో వీళ్ళ కాళ్ళకి చెప్పులు కూడా ఉండేవి కాదు, అలాంటిది ఈ రోజున వీళ్ళు సొంతంగా ఒక బండి కొనుక్కునేటువంటి స్థాయికి ఎదిగారు అంటే నేను అందించినటువంటి సంక్షేమ పథకాలు వాళ్ళకు ఉపయోగపడినాయని చెప్పి ఎవరినైనా ఒక్కళ్ళని చూపించండి. ఈ రోజున ఉదాహరణకి ఆటో డ్రైవర్లే ఉన్నారు, వాళ్ళకి 10,000 వేస్తుంటే ఆ రోడ్లు బాగోలేక ఆటో రిపేర్లు, ఇంకో పక్కనేమో పోలీసుల చలాన్లు, 10,000 ఈ నెల పడిందంటే ఇంకొక 3 నెలల్లో వాళ్ళ దగ్గర నుంచి 40,000 గుంజేస్తూ ఉన్నారు. అవి కాక ఆటో రిపేర్లు ఇంకో పక్క నుంచి వాటి అదనంగా పడతా ఉంటాయి ఆ భారం. ఈ రకంగా ప్రతి ఒక్క వర్గానికి సంక్షేమ పథకం ఇస్తున్నామని చెప్తున్నా కూడా దాన్ని మళ్ళీ తిరిగి గుంజేస్తున్నటువంటి పరిస్థితి. ఆస్తి పన్నులు ఏ విధంగా పెంచేశారు, విద్యుత్ ఛార్జీలు ఏ విధంగా పెంచేశారు, పెట్రోల్ డీజిల్ ధరలు ఏ విధంగా పెరిగిపోయి ఉన్నాయి పక్క రాష్ట్రాలతో పోలిస్తే, అలాగే మద్యం పేరుతోటి ఎలాంటి వ్యాపారం ప్రభుత్వమే నడుపుతూ ఉంది. ఇవన్నీ కూడా రేపొద్దుట ఓటేసేటువంటి సమయంలో ప్రజలు ఖచ్చితంగా ఆలోచిస్తారు. నేను సంక్షేమం అందిస్తున్నాను అంటే సంక్షేమం ఒక్కటే ప్రభుత్వాల్ని కాపాడదు, ధనమే గనక రేపు ఎన్నికల్లో ప్రభావం చూపుతుంది, మమ్మల్ని గెలుపు తీరాలకు చేరుస్తుంది అని అనుకుంటే, దేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి కదా, ప్రతి రాష్ట్రంలో కూడా అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ, ఎందుకంటే వాళ్ళ దగ్గర ప్రభుత్వం అధికారంలో ఉన్నారు అంటే వాళ్ళు వాళ్ళ దగ్గరకు మించిన డబ్బులు ఇంకెవరి దగ్గర ఉండవు కదా, కాబట్టి ఆ ప్రభుత్వాలు పడిపోవు అనేటువంటిది కూడా నిన్న prashant kishor చెప్పినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే తెలంగాణలో కేసీఆర్ ఎలాగైతే ఓటమిని చవి చూశాడో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కూడా దానికి రెట్టింపు ఘోరమైనటువంటి ఒక పరాభవాన్ని అయితే చవి చూడబోతున్నాడు అంటూ ఆయన ఒక జోస్యం కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఆ ప్రకటనే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గుండెల్లో దడ పుట్టించడానికి కారణమైంది. ఈ క్రమంలోనే వాళ్ళంతా కూడా ఒక డైలమాలో పడ్డారు. రేపు prashant kishor లాంటి వాడే ఈ రకమైనటువంటి ప్రకటనలు చేశాడు అంటే ప్రజల నాడి ఏ విధంగా ఉంది క్షేత్రస్థాయిలో. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో కూర్చునో పరదా చాటున ఆయన పర్యటనలు చేస్తూ సిద్ధం అంటూ సభలు పెట్టుకుంటాడు, కానీ ప్రజలు ఎవరైనా కూడా ఆయనకు దగ్గరగా వెళ్తున్నారా? పోనీ ఆయన ప్రజల దగ్గరికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయా? 2019 ఎన్నికలకు ముందు పాదయాత్ర చేసినప్పుడు బుగ్గలు నిమురుకుంటూ వెళ్ళాడు కదా, ముద్దులు పెట్టుకుంటూ వెళ్ళాడు కదా. ఈ రోజున ఎక్కడైనా ప్రజల దగ్గరికి జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయా? అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ప్రజల్లోకి వెళ్తే ఏ విధంగా తరిమి కొడతా ఉన్నారు? ఇవన్నీ బేరీజ్ చేసుకున్న తర్వాత ఏమిటి అసలు ఈ పార్టీలో ఉండాలా వద్దు, ఈ పార్టీని వీడి వెళ్ళిపోవాలా, రేపు ఇక్కడ ఉంటే మన రాజకీయ భవిష్యత్ ఏమిటి అనేటువంటి ఒక సందిగ్ధతలో అయితే గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పడ్డట్లుగా కనిపిస్తుంది. దీనంతటికీ కూడా కారణం ఏమిటి అంటే prashant kishor ఒక రాజకీయ వ్యూహకర్తగా ఆయన గతంలో జగన్మోహన్ రెడ్డిని విజయ తీరాలకు చేర్చినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఓటమి ఖరారైపోయింది అని చెప్తే ప్రజానాడి ఎలా ఉంది అనేటువంటిది కూడా ఒక ఆలోచింపజేసే విధంగా ఉంది అన్నటువంటి భావన కూడా వైసీపీ నాయకుల్లో కనిపిస్తోంది. ఈ క్రమంలోనే prashant kishor చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా కూడా ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.